తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిన కొద్ది రోజులకే ఈ రాష్ట్రంలో గతంలో మూతబడినటువంటి అన్ని పాఠశాలలను తెరిపిస్తామని చెప్పేసి పత్రికాముఖంగా ప్రకటన చేశారు. అదే డిమాండ్తోని ఉపాధ్యాయ సంఘాలుగా గత 20 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పాఠశాలను ఏ కారణం చేతనైనా మూసివేయొద్దని చెప్పి, ఇదివరకే మూసివేసిన పాఠశాలను తెరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల మూతపడ్డ పాఠశాల లోపలికి ఉపాధ్యాయ సంఘాలుగా వెళ్ళి అక్కడ ఉండేటువంటి తల్లిదండ్రులతో మాట్లాడి ఆ పాఠశాలను తెరిపించే ప్రయత్నం కూడా విద్యా పరిరక్షణ కమిటీ తరఫున, తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున ఈ రాష్ట్రంలో చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏ ఆశయం కోసం అయితే పనిచేస్తూ ఉన్నామో అదే ఆ అంశాన్ని ముఖ్యమంత్రి రెడ్డి గారు టేకప్ చేయడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టేకప్ చేయడం పట్ల మేము చాలా ఆహ్వానించినాం. కానీ నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మంత్రివర్గ నిర్ణయాలను వెలువరిస్తూ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రివర్గ సభ్యులు చెప్తా ఉన్నారు, ఎక్కడైతే పాఠశాలను తెరవడానికి అవకాశం ఉందో, ఎక్కడైతే పిల్లలు పాఠశాలకు వచ్చే అవకాశం ఉందో ఆ పాఠశాలను తెరిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక కొత్త మెలిక పెట్టారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. గతంలో అక్కడికి పిల్లలు రావట్లేదని చెప్పి ఆ పాఠశాలను మూసివేసిన కారణంగా మూసివేశారు. ఇప్పుడు పిల్లలు వచ్చే అవకాశం ఉన్న పాఠశాలను తెరిపిస్తామంటే ఏ ఒక్క పాఠశాలను కూడా తెరిపించే అవకాశం ఉండదు. దానివల్ల అక్కడ పిల్లలు రాకపోవడానికి కారణాలు ఏందనేది ఒక అధ్యయనం చేయాలి. అక్కడికి ఒక కమిటీలుగా ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయ సంఘాలతో కలిసి అధికారులు ఆ హ్యాబిటేషన్లను పర్యటించాలి. అక్కడ తల్లిదండ్రులతో సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఆ తల్లిదండ్రులు ఏమైతే కోరుకుంటున్నారో అక్కడ స్టాఫ్ సంబంధించిన సమస్యలు ఉంటున్నాయి. తర్వాత ఫిజికల్ ఫెసిలిటీస్ లేక కొన్ని సమస్యలు ఉంటా ఉన్నాయి. మీడియంకి సంబంధించిన సమస్యలు కూడా గతంలో ఉండేవి. తర్వాత అక్కడ ఉండేటువంటి కనీస కనీస వసతులు లేకపోవడం వల్ల కూడా పిల్లల్ని బయటికి పంపించే పరిస్థితులు ఉంటా ఉన్నాయి. వీటన్నిటిని తెలుసుకుంటే తప్ప అక్కడ పిల్లల్ని మనం ఆ పాఠశాలలో చేర్పించే పరిస్థితులు ఉండవు. కాబట్టి పిల్లలు వచ్చే అవకాశం ఉన్న పాఠశాలను తెరిపిస్తామని కాకుండా మూతపడ్డ ప్రతి పాఠశాలను తెరిపించాలని చెప్పేసి తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికోసం రాష్ట్ర స్థాయిలో నుంచి మండల స్థాయి వరకు వివిధ స్థాయిల్లో ఒక కమిటీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర స్థాయిలో ఒక సబ్ కమిటీ, మంత్రుల బృందంతో ఒక సబ్ కమిటీ, జిల్లా స్థాయిలో ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్లు, డిఈఓల స్థాయిలో ఒక కమిటీ, మండలం లోపల కూడా ఉపాధ్యాయ సంఘాలతో కలిసి అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిపి ఒక కమిటీలను ఏర్పాటు చేసి ఒక్కొక్క మండలంలో సుమారుగా 10 నుంచి 20 మధ్యలో లేదా 5 నుంచి 15 మధ్యలో పాఠశాలలు మూతపడి ఉంటాయి. ఆ పాఠశాలల ప్రాంతాలకు వెళ్ళి ఈ కమిటీలుగా అక్కడికి వెళ్ళి తరచుగా సందర్శించి అక్కడ తల్లిదండ్రులతోని, అక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులతోని సంప్రదించి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి ఆ పిల్లల్ని మోటివేట్ చేసి, తల్లిదండ్రులు మోటివేట్ చేసి ఆ పాఠశాల లోపల ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ఏ పనులైతే ఏర్పాటు చేస్తున్నారో ఆ పాఠశాల లోపల కూడా ఆ పనులను పూర్తి చేసి ఈ పిల్లలందరినీ అక్కడ చేర్పించడానికి ఈ కమిటీలకు బాధ్యతలు అప్పచెప్పాలని చెప్పి, అవసరమైన స్టాఫ్ను రిక్రూట్ చేయడానికి, అవసరమైన ఫిజికల్ ఫీచర్ను మంజూరు చేయడానికి అధికారాలను కూడా ఏర్పాటు చేసే కమిటీకి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది మాత్రమే కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతోని పాఠశాలకి ఎస్ఎంసి స్థానంలో వీటిని ఏర్పాటు చేసి ఒక కొత్త చైర్మన్లను ఏర్పాటు చేశారు. అవి ఏర్పాటు చేసిన నాడే TPTFగా మేము అందులో ఉన్నటువంటి కొన్ని లోపాలను కూడా మేము ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. ఒక్క చైర్మన్ పరిధిలో అంటే 4-5 పాఠశాలలు, అంటే 4-5 పాఠశాలలకు ఒక్కరే చైర్మన్గా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల లోపల తండాలలో అయితే ఈ గ్రామైక్య మహిళా సంఘాలు యాక్టివ్గా లేకపోవడం వల్ల అక్కడ ఎవరు కూడా చైర్మన్లుగా లేరు. విలేజ్లో చాలా దూరంగా ఉండేటువంటి ఒక విలేజ్లో ఉండేటువంటి చైర్మనే 5 పాఠశాలలకు, గరిష్టంగా 6 పాఠశాలలకు కూడా చైర్మన్లుగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. దీనివల్ల ఆ పాఠశాలలో కనీసం పేరెంట్గా లేకపోయినా పర్వాలేదు, ఆ పాఠశాల పరిధిలో ఉండేటువంటి ఆవాస ప్రాంతంలో ఒక నివాసిగా అయినా లేనటువంటి వ్యక్తిని అక్కడి నుంచి కనీసం ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి పాఠశాలకు చైర్మన్గా పెట్టడం వల్ల ఆ పాఠశాలకు అందుబాటులో ఉండరు, ఆ పాఠశాల పరిధిలో ఉండేటువంటి తల్లిదండ్రులతోని ఎటువంటి సంబంధాలు ఉండవు. ప్రధానోపాధ్యాయులకు కూడా ఆ చైర్మన్లు అందుబాటులో ఉండకపోవడం వల్ల దానివల్ల ఆశించిన ఫలితాలు అనేవి సాధ్యం కాదు. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచించి ప్రతి పాఠశాలకి చైర్మన్ని ఆ పాఠశాల పరిధిలో ఉండే విధంగా మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే కాకుండా గతంలో కొంతమందికి కొన్ని క్యాడర్ల వరకు ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అనేవి జరిగినాయి. ఆ తర్వాత అర్ధాంతరంగా వివిధ కారణాలతో నిలిచిపోయినాయి. ఇప్పుడు ఎవరైతే ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ తీసుకొని ఉన్నారో రేపు పొద్దున ఎన్నికల కోడ్ అయిపోగానే పాఠశాల ప్రారంభం నాటికి లేదా జూన్ 1 నాటికి వీళ్ళందరినీ కూడా రిలీవ్ చేసి కొత్త పాఠశాలల్లో జాయిన్ చేసేందుకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నిలిచిపోయిన పదోన్నతులు, ట్రాన్స్ఫర్స్ను కూడా పూర్తి చేసేందుకు పాఠశాలలు తెరవడానికంటే ముందే ఆ పనిని కూడా పూర్తి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో 3 నుంచి 20 వరకు బడిబాట కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి కూడా నిన్న మంత్రివర్గ నిర్ణయాల లోపల తెలిపారు. ఈ మొక్కుబడిగా కాకుండా, గతంలో లాగా జరుగుతున్నటువంటి బడిబాటలాగా కాకుండా ఒక చిత్తశుద్ధితోని కేవలం ఉపాధ్యాయులను మీరు మీ పాఠశాలకు ఆవాస ప్రాంతాల లోపలికి వెళ్ళండి, తల్లిదండ్రులను కలవండి, పిల్లల్ని తీసుకురండి అని చెప్పి మొత్తం భారాన్ని ఉపాధ్యాయుల మీద మోపకుండా అక్కడికి వెళ్ళినప్పుడు ఉపాధ్యాయులు చాలా ప్రశ్నలను తల్లిదండ్రుల నుంచి ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. ఇవాళ రిక్రూట్మెంట్స్ లేకపోవడం వల్ల ఎక్కడ కూడా సరిపోను స్టాఫ్ లేరు. తర్వాత రేపు పొద్దున స్కూల్ తెరిచిన రోజు ఉపాధ్యాయులు పోయి బళ్ళను ఊడ్చుకొని తుడుచుకొని కడుక్కోవాల్సిన పరిస్థితి ఉన్నది. మరి దానికని బళ్ళు తెరవడానికంటే ముందే ప్రతి పాఠశాలలో కూడా పారిశుద్ధ్య సిబ్బందిని నియమించాలి. గతంలో గ్రామ పంచాయతీకి అప్పచెప్పి చేతులు దులుపుకున్నారు. ఎక్కడ కూడా గ్రామ పంచాయతీ స్టాఫ్ వచ్చి పాఠశాలను శుభ్రం చేసిన సందర్భాలు లేవు. కాబట్టి దీనివల్ల కూడా అనేక సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అంతేకాకుండా మధ్యాహ్న భోజనం అనేది ఒక పెద్ద సమస్యగా తయారైంది. ఇది వండడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. వాళ్ళకి బిల్లులు ఆలస్యంగా రావడము, యూనిట్ కాస్ట్ అనేది మార్కెట్ ధరలతో పోల్చుకున్నప్పుడు చాలా తక్కువగా ఉండడం వల్ల వంట సిబ్బంది ఎవరు కూడా ముందుకు రావడం లేదు. రేపు పొద్దున పాఠశాలలు ప్రారంభమైతే చాలా చోట్ల మధ్యాహ్న భోజనం బంద్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఏదో మొక్కుబడిగా మేము బ్రహ్మాండంగా బడిబాట కార్యక్రమాన్ని చేస్తున్నాం, కరపత్రాలు పంచుతున్నాం, ఫ్లెక్సీలు ఇస్తున్నాం, ఉపాధ్యాయులను బళ్ళు తెరవడానికంటే ముందే బళ్ళకు పంపిస్తున్నాం అని చెప్పుకోవడానికి పనికి వస్తాయి తప్ప వాస్తవ పరిస్థితుల్లో క్షేత్రస్థాయిలో పిల్లలను బళ్ళలో చేర్పించడానికి ఇవేవి కూడా పనికిరావనే విషయాలను ప్రభుత్వ పెద్దలు దృష్టిలో పెట్టుకొని తదనుగుణంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.